హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET మరియు DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయితే ఖచ్చితంగా DSC ఉంటుంది. మరి దానికి ముందు ఖచ్చితంగా అయితే tet notification అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. సో మేబీ అక్టోబర్ ఎండింగ్ కానివ్వండి, నవంబర్లో కానివ్వండి, tet notification రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఆల్రెడీ TET క్వాలిఫై అయిన వాళ్ళు TET ప్రిపేర్ కావాలా లేదా DSC మీద ఫోకస్ చేయాలా? TET క్వాలిఫై కాని వాళ్ళు కొత్తగా TET రాసే వాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే TET మీదనే ఫోకస్ అవుతారు. మరి ఆల్రెడీ TET క్వాలిఫై అయిన వాళ్ళు TET మీదనే మళ్ళీ ఫోకస్ చేయాలా లేదా డైరెక్ట్గా DSC ప్రిపరేషన్ కొనసాగించాలని చాలా వరకు డౌట్స్ ఉంటాయి. కాబట్టి ఆ టాపిక్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి TET ప్రిపేర్ కావాలా DSC ప్రిపేర్ కావాలని చెప్పుకునే ముందు ఈ వీడియోలో మనము టెట్కు సంబంధించినటువంటి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఆల్రెడీ సెప్టెంబర్ సిక్స్త్ ఒక బ్యాచ్ స్టార్ట్ చేసాము. మరో కొత్త బ్యాచ్ వచ్చేసరికి రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే ఈ రోజులోపు అయితే జాయిన్ కాగలరు. రివిజన్ టెస్టులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం ఫ్రెండ్స్. మీకు ప్రాసెస్ కూడా కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్టులు ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అది కూడా మనది ఒక షెడ్యూల్ వైజ్ ఉంటుంది కాబట్టి మీ ప్రిపరేషన్కి మన ప్లానింగ్ తోడైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ సాధించగలరు. మళ్ళీ లేట్ చేయకుండా జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయగలరు. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రెండ్స్, ఫీజులో ఎటువంటి రాయితీలు లేవు. చాలామంది తగ్గించండి తగ్గించండి అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, తగ్గింపుకు అలవాటు పడిన వాళ్ళు, ఫ్రీకి అలవాటు పడిన వాళ్ళు అయితే TET పర్పస్ అని దయచేసి నాకు మెసేజెస్ చేయొద్దు. సో మీకు సబ్జెక్ట్ అలాగే ఉంటుంది, ఎగ్జామ్స్ కూడా స్టాండర్డ్లో ఇస్తాము. ఫీజు అయితే fixed fee twelve hundred rupees. Timepass messages నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నా, విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే TET పర్పస్ అని మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి ఇంకా ఆలస్యం చేయకుండా మెసేజ్ చేయగలరు. బట్ మన ప్రాసెస్ కూడా మీకు తెలియాలి కాబట్టి ప్రాసెస్ మీకు ఇలా షెడ్యూల్ వైజ్గా ఉంటుంది ఫ్రెండ్స్. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ కాబట్టి రేపు షెడ్యూల్ ఉంటుంది. I mean daily three subjects ఉంటాయి. అదేంటి త్రీ సబ్జెక్ట్స్ అయినా మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అంటే అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి. ఎస్ టెట్కు సంబంధించి ఎస్జిటి పరంగా టెట్కు సంబంధించినటువంటి complete syllabus eighty to ninety days కల్లా కంప్లీట్ చేసి తర్వాత మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఇదే ఫీజులోకి కండక్ట్ చేస్తున్నాం. సో మీకు రివిజన్ ఎగ్జామ్స్ ఉంటాయి, క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా ఎగ్జామ్స్ ఉంటాయి, క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా క్లాసెస్ ఉంటాయి. ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు ఇంకా ఫీజు తగ్గించడం మీరు అడగడంలో తప్పు మీరు అడగడం తప్పే, సో మేము తగ్గించడం కూడా తప్పే. మీకు ఆ ఫీజుకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ పరంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే న్యాయం చేస్తాము. ఇది మాత్రము క్లారిటీ చెప్పగలను. ఏదో వంద రెండు వందల కోసం తక్కువల కోసం చూసుకొని మీరు డిస్టర్బ్ కావద్దు. సో మీరు జాయిన్ కావాలి, మీకు మంచి స్కోర్ కావాలి అంటే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు. ఓకేనా? సో ఇలా డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి. అది కూడా మీకు షెడ్యూల్, I mean రేపు బ్యాచ్ స్టార్ట్ అనుకోండి, క్లియర్గా ఈ షెడ్యూల్ ఇస్తాము, దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ ఇస్తాము, వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఇస్తాము. ఎగ్జామ్స్ అంటే అన్ని కలిపి ఒకటే కాదు. సో ఏ టాపిక్ ఒకటే కాదు, ఏ టాపిక్ ఆ టాపిక్, ఏ లెసన్ అలా ఏ ఆ లెసనే మీకు సపరేట్ సపరేట్గా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఆ లెసన్ విన్న తర్వాత ఎగ్జామ్ రాశారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఛందస్ అంటున్నాము, ఛందస్ క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్ రాస్తే ఎలా ఉంటుందో మీరే ఒకసారి ఊహించుకోండి. పెరుగుదల, వికాసం, పరిపక్వత ఎగ్జామ్ విన్న తర్వాత ఎగ్జామ్. ఆల్రెడీ మీ దగ్గర బుక్స్ ఉన్నాయి అనుకోండి, బుక్స్ అయినా ఫాలో అవ్వండి, బుక్స్ అయినా ఫాలో అవ్వండి. ఎందుకు క్లాసెస్ మీకు రెఫరెన్స్గా ఇస్తున్నామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా డౌట్ ఉంది, ఎగ్జామ్లో డౌట్ ఉంది, మీరు వెంటనే వీడియో ఉందనుకోండి చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ ఎవరిని అడగాలి ఆ డౌట్ అనేది కూడా మీకు సందేహాలు కూడా అవసరం లేదు. డైరెక్ట్గా ఆ టాపిక్ పరంగానే, ఇప్పుడు ఛందస్లో ఏదో ఒక బిట్ ప్రాబ్లం వచ్చింది, డౌట్ వచ్చింది, మీరు వెంటనే ఆ ఛందస్ పరంగా వీడియో వెళ్ళి డైరెక్ట్గా మీ డౌట్స్ని మీరు అక్కడ క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. అలా ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే, ఏ లెసన్ ఆ లెసనే, ఏ టాపిక్ ఆ టాపిక్ మీకు ఎగ్జామ్స్ ఉంటాయి, సపరేట్ సపరేట్గా క్లాసెస్ కూడా ఉంటాయి. బట్ అప్పుడే వినాలా? ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఈ షెడ్యూల్ ఇచ్చాము, ఓకేనా? వీటికి సంబంధించినటువంటి షెడ్యూల్, క్లాసెస్, ఎగ్జామ్స్ ఇచ్చాం గ్రూప్లో. మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాము, మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. TET ఎగ్జామ్ డేట్ వరకు లింక్స్ అన్నీ యాక్టివ్లోనే ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇలా డే టూ ఉంటుంది ప్రాసెస్, ఓకేనా? నెక్స్ట్ ఇలా డే త్రీ ఉంటుంది, నెక్స్ట్ డే ఫోర్ ఉంటుంది. ఇలా ఒక ఆర్డర్ ప్రకారం ఉంటుంది. మధ్య మధ్య తర్వాత మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాం. నేను మళ్ళీ చెప్తున్నా, రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. రివిజన్ లేని ప్రిపరేషన్ చాలా చాలా వరకు వ్యర్థమే అనమాట. సో మీకు మేమే రివిజన్ కూడా చేపిస్తున్నాం, ఇదే ఫీజులోకే మీకు రివిజన్ అవకాశాలు కూడా ఇస్తున్నాం. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు టెట్లో మంచి స్కోర్ కావాలి అనుకుంటే మామూలు ప్రిపరేషన్ వేరు, ఒక ప్లానింగ్ ప్రిపరేషన్ వేరు, ఎగ్జామ్స్ రాయడం చాలా చాలా కీలకము. సో జాయిన్ కావాలి ఇలా షెడ్యూల్ వైజ్గా, అది కూడా క్లాసులు ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టీఈటీ TET పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా మామూలుగా మీరు TET ప్రిపేర్ కావాలా, DSC ప్రిపేర్ కావాలని మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే నేను ఒక్క సలహా ఇవ్వగలను ఫ్రెండ్స్. ఏంటి అంటే వన్ థర్టీ ప్లస్లో ఉన్న వాళ్ళు, వన్ థర్టీ ఫైవ్ ఆ ప్లస్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా DSC ఫోకస్ అవుతూ TET మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్తా. అంటే వన్ థర్టీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళు మాత్రం, అంటే టెట్లో వన్ థర్టీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళు DSC ఫోకస్ అవుతూ, I mean DSC ప్రిపరేషన్లో TET కూడా ఫోకస్ అవ్వండి. ఆ పది మార్కులు కూడా మిస్ చేసుకోవద్దు అని మాత్రం చెప్పగలను. అంటే వన్ థర్టీ వచ్చాయి, వన్ ఫార్టీ ఫైవ్కి ట్రై చేయి, తప్పు లేదు. ఎందుకంటే వన్ ఫార్టీ వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ ఫైవ్కి వస్తే నీకు డిఎస్సిలో టూ మార్క్స్ వెయిటేజ్ వస్తుంది ఎక్స్ట్రాగా. ఇంకా అంటే వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ ఫైవ్కి వెళ్తే టూ మార్క్స్ ఇంకా యాడ్ అవుతాయి అన్నమాట. అంతకు ముందున్నటువంటి TET వెయిటేజ్ కన్నా టూ మార్క్స్ ఇంకా యాడ్ అవుతాయి. అంటే డిఎస్సిలో నువ్వు ఎక్స్ట్రాగా టూ మార్క్స్ సాధించినట్టే. బట్ నీ ప్రిపరేషన్ DSC స్టాండర్డ్లో ఉండాలి, బట్ TET మీద కూడా ఫోకస్ చేయని చెప్తున్నా. నెక్స్ట్ వన్ థర్టీ బిలో ఎవరైతే వచ్చింటారో, అది వన్ ట్వంటీ కానివ్వండి, వన్ టెన్ కానివ్వండి, ఎన్నైనా కానివ్వండి, మీరు ఫస్ట్ TET మీదనే ఫోకస్ అవ్వండి. ఆ TET ప్రిపరేషన్లోనే DSC టార్గెట్ పెట్టుకోండి అని చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఉన్నాము, మనం ఇచ్చినటువంటి షెడ్యూల్ థర్డ్ క్లాస్ మ్యాథ్స్ అంటున్నాము, మన స్టాండర్డ్సే లో level to high level standards చెప్పాము. అప్పుడు మీరు ఇది TET ప్రిపేర్ అవుతున్నట్టు, డైరెక్ట్గా ఇన్ డైరెక్ట్గా TET ప్రిపేర్ అవుతున్నట్టు, ఇండైరెక్ట్గా మీరు DSC కూడా ప్రిపేర్ అవుతున్నట్టు అనమాట. మన ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఎలా ఉంటాయి. For example day one schedule చూశారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్. సో మీకు థర్డ్ క్లాస్ మ్యాథ్స్ డిఎస్సిలో ఉంది, టెట్లో ఉంది, శిశు వికాసం టెట్లో ఉంది, డిఎస్సిలో ఉంది, వ్యాకరణం ఛందస్సు టెట్లో ఉంది, డిఎస్సిలో ఉంది. అంటే మీరు ఈ టాపిక్ ప్రిపరేషనే TET target, TET score target. తర్వాత ఇదే ప్రిపరేషన్ మీకు ఎక్కడ యూజ్ అవుతుంది, డిఎస్సిలో కూడా యూజ్ అవుతుంది. కాబట్టి ఇదే కంటిన్యూషన్ పరంగా మీరు డిఎస్సికి వెళ్ళిపోవాలని చెప్తున్నా. అంటే ఇక్కడ TET ప్రిపరేషన్లోనే మీరు ఇండైరెక్ట్గా DSC ప్రిపరేషన్ లెవెల్లో మీరు ప్రిపేర్ అవ్వండి. అప్పుడు మీకు టెట్లో స్కోర్ వస్తుంది, మీ ప్రిపరేషన్ DSC కూడా వెళ్ళిపోతుంది. అంటే డైరెక్ట్ DSC కాకుండా TET ఫోకస్ చేస్తూ, అంటే వన్ థర్టీ వన్ ట్వంటీ వచ్చాయనుకోండి, వన్ ఫార్టీ టార్గెట్ పెట్టుకోండి, ఓకేనా. లక్ష్యం లేని ప్రిపరేషన్ వేస్ట్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, జాబ్ సాధించాలనేటువంటి తపన ఉంటే మాత్రము ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. లేదులే ఏదో టైం పాస్గా రాద్దాము, అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము, ఏదో ట్రై చేద్దాము వస్తే వస్తుంది, లేతే లేకపోతే లేదు అనుకునే వాళ్ళు మాత్రము హ్యాపీగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ట్రై చేయొచ్చు, ఓకేనా. సో వస్తే వస్తుంది, లేకపోతే లేదు. కాబట్టి నేను ఇంకో విషయం కూడా చెప్పగలను, మీరు ఎక్కడ కోచింగ్లు తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా ఎగ్జామ్కి ముందు కోచింగ్ తీసుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఏదో మేము కోచింగ్ తీసుకున్నాము మాకు అక్కడ జాబ్ రాలేదని డిసప్పాయింట్మెంట్ తప్ప, ముందు ఒక నెల రెండు నెలలు ప్రిపేర్ అయినంత మాత్రాన జాబులు రావడం చాలా చాలా కష్టము, చాలా చాలా కష్టము. మీరు ఏది ఏమైనా కానివ్వండి, నోటిఫికేషన్ వచ్చేసరికి మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ అన్నీ అయిపోయి ఉండాలి, రివిజన్ అయిపోయి ఉండాలి. తరువాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకుంటూ ఎగ్జామ్స్ రాసుకుంటే కానీ మీరు సక్సెస్ కాలేరు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి కాంపిటీషన్ అట్లా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మీ టార్గెట్ రాబోయే DSC అనుకోండి, ఇంకా డిఎస్సిలో మీరు sixty marks seventy marks target కాదు, ఓపెన్ కేటగిరీలో జాబ్ కొట్టాలి అనేటువంటి లక్ష్యంతో మీరు ప్రిపరేషన్ కొనసాగించారనుకోండి, మీకు రిజర్వేషన్లో ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఓపెన్లో మిస్ అయినా కానీ రిజర్వేషన్లో అయినా జాబ్ వస్తుంది. రిజర్వేషన్ క్యాండిడేట్స్ పరంగా చెప్తున్నా. అంటే మీ టార్గెటే, మీ లక్ష్యమే, మీ గోలే ఒక హై స్టాండర్డ్లో ఉండాలి. ఇప్పుడు టెట్లో మీరు one forty five one forty target పెట్టుకోండి. వన్ ఫార్టీ టార్గెట్ పెట్టుకుంటే వన్ థర్టీ ఫైవ్ కైనా రీచ్ అవుతావు. నువ్వు క్వాలిఫై మార్క్స్కే టార్గెట్ పెట్టుకున్నావు అనుకో, ఇంకా క్వాలిఫై మార్క్స్కి అటు బార్డర్లో మీ గోల్ అనేది ఉంటుందన్నమాట. సో మీ టార్గెట్ ఎప్పటికీ ఎప్పటికీ మనం పెట్టుకునేటువంటి టార్గెట్ అనేది ఒక రీచ్ కావాలి. అంటే ఆ గమ్యస్థానాన్ని ఎవరూ చేరుకోలేరు అనే విధంగా మీ టార్గెట్ పెట్టుకోవాలి. ఇప్పుడు TET టార్గెట్ అనుకోండి, one one forty to one forty five target పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడు మాత్రమే ఒక రెండు మూడు మార్కులతో అటు ఇటుతో మీరు ఫోకస్ అయితే చేయగలరు. రాబోయే డిఎస్సిలో ఎయిటీ ప్లస్ టార్గెట్ పెట్టుకోవాలి. అంటే ఓపెన్ కేటగిరీలోనే జాబ్ కొట్టాలి అనేటువంటి లక్ష్యంతో మీరు ప్రిపరేషన్ కొనసాగించారనుకోండి, ఇన్ కేస్ ఓపెన్ కేటగిరీలో మిస్ అయినా కానివ్వండి, మీకు రిజర్వేషన్ క్యాండి రిజర్వేషన్ కేటగిరీలో అయినా జాబ్ సాధించగలరు. అలా మీరు హై స్టాండర్డ్లో ఒక గోల్ని ఏర్పరచుకొని మీరు ప్రిపరేషన్ వైపు వెళ్తే ఖచ్చితంగా మీరు కూడా జాబ్ సాధించగలరు ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, జాబ్ సాధించిన వాళ్ళు ఎవ్వరూ గొప్ప కాదు, మీరు దేనికి తక్కువ కాదు. వాళ్ళు గంట ఎక్కువ చదివింటారు, మీ ప్రిపరేషన్ సరిగా స్టాండర్డ్ సరిగా ఉండిండవు, వాళ్ళ షెడ్యూల్ ప్లానింగ్, వాళ్ళ రివిజన్, ఎగ్జామ్స్ అలా బాగా చేసింటారు. మీరు అవన్నీ ఏం చేయకుండా ఏదో నోటిఫికేషన్ ముందు చదివింటారు. అంటే ఆ ప్రిపరేషన్ స్టాండర్డ్లో చేంజెస్ ఉన్నాయి తప్ప వాళ్ళు గొప్ప మీరు తక్కువ అని ఏమీ లేదు. మీరు కూడా ఆ రేంజ్లో మీరు ప్రిపరేషన్ కొనసాగించారనుకోండి, మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ సాధించగలరు. బట్ TET మార్క్స్ పరంగా మాత్రము డిఎస్సి వెయిటేజ్లో seventeen to nineteen marks weightage వచ్చే విధంగా ఫోకస్ చేసుకోండి అని చెప్తున్నా. Seventeen to nineteen marks TET weightage మీకు డిఎస్సిలో యాడ్ అయితే మీరు డిఎస్సికి ఒక ప్లస్ పాయింట్ అన్నమాట TET మార్క్స్. ఆల్రెడీ టెట్లో అంత స్కోర్ సాధించారంటే మీకు మీ మీ పరంగా సబ్జెక్ట్ పరంగా మంచి గ్రిప్ ఉంటుంది. ఎయిటీన్ మార్క్స్ ఊరికినే రావు కదా వెయిటీ వెయిటేజీ. ఇప్పుడు ఒక లాజిక్ చూడండి, టెట్లో వన్ ఫార్టీ మార్క్స్ ఊరికినే వస్తాయా? ఎంతో కష్టపడితే కానీ వస్తాయి. ఆ కష్టపడిన సబ్జెక్ట్ మొత్తం మీకు డిఎస్సిలో యూజ్ అవుతుంది కదా, అంటే మీకు మల్టిపుల్ పర్పస్సే కదా అది. అంటే TET వన్ ఫార్టీ లక్ష్యం పెట్టుకున్నావు అనుకో, ఆ వన్ ఫార్టీ వరకు రీచ్ అయ్యావనుకో, మీకు వెయిటేజ్కి వెయిటేజ్ యాడ్ అవుతుంది. నువ్వు వన్ ఫార్టీ స్కోర్ తెచ్చావంటే నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పక్కాగా బాగుంటాయి కాబట్టి ఆ సబ్జెక్ట్ మైండ్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ఆ సబ్జెక్ట్ మీరు మళ్ళీ డిఎస్సికి బాగా యూజ్ అవుతుంది. అందుకే నేను మల్టిపుల్ వేస్లో చెప్తున్నా, మీరు ఆ మల్టిపుల్ వేస్లోనే ప్రిపేర్ అవ్వండి. నువ్వు one forty one forty five target పెట్టుకొని చదివితే ఆ చదివే స్టాండర్డ్స్ వేరుగా ఉంటాయి, ఆ సబ్జెక్ట్ లెవెల్స్ వేరుగా ఉంటాయి. అదంతా మీకు డిఎస్సి కూడా యాడ్ అవుతుంది అని మాత్రము ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇస్తున్నా. మనం కూడా ఆ స్టాండర్డ్లోనే ప్రిపరేషన్, ఆ స్టాండర్డ్లోనే మన క్వశ్చన్ పేపర్స్ కానివ్వండి, ఓకేనా, క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్ నేను అంత ఈజీగా ఇవ్వలేదు. So low level to moderate, moderate to high standard అంటే మీకు ఒక టెట్టుకే కాదు డిఎస్సిలో కూడా మీరు ఆ బిట్ను ఆన్సర్ చేసే విధంగా, ఓకేనా, డైరెక్ట్గానే కాదు ఇండైరెక్ట్గా టెక్స్ట్ బుక్ కంటెంట్లోనే ఆ బేసిక్ నాలెడ్జ్ నుంచి కూడా మీకు క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఒకటి చెప్పగలను ఫ్రెండ్స్, మన క్వశ్చన్ పేపర్స్ ఎగ్జామ్లో మీరు పక్కాగా అటెంప్ట్ చేస్తే ఖచ్చితంగా డిఎస్సిలోనే జాబ్ సాధిస్తారు. ఇది పక్కా వాస్తవము. Already two thousand twenty five mega డిఎస్సిలో నిరూపించబడింది కూడా. మన ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అయ్యిండ్రు, అంటే సిన్సియర్ ఎగ్జామ్స్ ఫాలో అయిన వాళ్ళు మాత్రము. అందుకే నేను క్లియర్గా చెప్తున్నా, ఎగ్జామ్స్ మేజర్, రివిజన్ ఇంకా ఇంపార్టెంట్. రివిజన్తో పాటు మీరు ఎగ్జామ్స్ మీ ప్రిపరేషన్తో పాటు ఈ రెండు కొంచెం యాడ్ చేశారనుకోండి, ఏంటి ఎగ్జామ్స్తో అదే మీ ప్రిపరేషన్తో పాటు రివిజన్ చేయడము, మన ఎగ్జామ్స్ రాయడము, ఈ రెండు కానీ మీరు యాడ్ చేస్తే మీరు ఖచ్చితంగా టెట్లో మంచి స్కోరే కాదు, రాబోయే డిఎస్సిలో కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉద్యోగం అయితే సాధించగలరు. ఏది ఏమైనా కానివ్వండి, టార్గెట్ పెట్టుకొని చదువుకోండి, ఖచ్చితంగా అయితే సక్సెస్ అవుతారు. Wish you all the best. మరి మన TET బ్యాచ్లో జాయిన్ కావాలి అంటే మాత్రము రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్. ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయగలరు. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్ ఉంటుంది, అప్పుడే వినాలంటూ లేదు. ఒకవేళ మీకు ఆ రోజు బిజీగా ఉన్న నెక్స్ట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. TET ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. మీకు ఎయిటీ టు నైంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసేసి, మొత్తం TET మొత్తం సిలబస్ కంప్లీట్ చేసేసి తర్వాత ఇదే ఫీజులోకే మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. Wish you all the best. Thank you.